శుభోదయము. సంధ్యవెలుగుల శీర్షికలో తంతారమ్మ తంతారమ్మ తంతారు, కడుపు మీదే తంతారు, పొత్తి కడుపు మీద తంతారు, తంతారు నిండు గర్భిణిని. ఎందుకు తన్నరమ్మా? తాను పెరిగింది, ఎదిగింది, ఒదిగింది ఆ కడుపులోనేగా, పండింది ఈ కడుపు నుండేగా. మర్చిపోతారమ్మ మర్చిపోతారు, కడుపు చీల్చుకొని బయటకు వచ్చేసారుగా. తాకేరమ్మా తాకేరు పాలిచ్చే పాల పొదుగులను. మరిచారమ్మా మరిచారు తల్లి పాల దైవమని, తల్లి పాల స్తనాలు దైవమని. పాలు తాగేసి మూతి తుడుచుకొని పరారయ్యారమ్మ, మరిచారమ్మ మాతృమూర్తిని. అద్దంలో అమ్మని, తల్లిలోని ప్రేమామృతాన్ని, పరమాత్మ రూపాన్ని మరిచారమ్మ. చీర కుచ్చిళ్ళు లాగి చీర మడతల్లోకి చూస్తారమ్మా చూస్తారు. తన జన్మస్థానం కోసం కాల్చే కళ్ళతో వెతికారమ్మా వెతికారు. పొరుగునున్న పడతిపైట చాటున చీర లోగిళ్లలోని లోగుట్టు స్థానాన్ని గుచ్చి గుచ్చి శోధించి వేధించి సాధించారమ్మ. పడతి పెదవుల్ని చిదిమి నడుము మడతల్ని గిల్లి నవ్వుతాడమ్మా. వావి వరుసలు మరచిన ఓ మగాడు ఎవరని చెప్పాలి? తోడు అనా, నీడ అనా, తండ్రి అనా, అన్న అనా, పొరుగు అనా? ఎవరిని నిందించాలి? దైవం వింటుందని ఎదురు చూడాలా? ఆ దైవాన్ని ఎవరని చెప్పాలి? ఎప్పుడని చెప్పాలి? ఒక మగాడు అంతే. శిక్షించే దైవం వచ్చేంతవరకు ఎందుకు వీక్షించేవు? కడతేర్చు నీ పదునైన కరద్వయంతో. నీ కాళ్ళు కడిగి తప్పు ఒప్పయ్యే వరకు ఎదిరించి చే.